దీని ముందు నేను తిరుపతిలో వచ్చేసి వైకుంఠ ఏకాదశి ఫ్రీ టికెట్ ఇస్తున్నారు, మీరు వెళ్ళి తెచ్చుకోండి అని వీడియో పెట్టానండి. దాంట్లో అండి మీరు ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలండి. ఆధార్ కార్డు ఉండాలి, మీ ఐడి ప్రూఫ్ ఉండాలి, మాస్కు తప్పనిసరి అండి. మనం జనంలోకి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు పాటించాలండి. ప్లాస్టిక్ బాటిల్స్ కిందే పట్టేస్తారండి మిమ్మల్ని. ఒకవేళ పైకి వెళ్ళేది ఉంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అవి తీసుకెళ్ళినవారు మీరు స్టీల్దైనా కొంచెం అండి వర్త్గా ఉండే వాటర్ బాటిల్ అయితే అలౌ చేస్తారు. మీరు మామూలు వాటర్ బాటిల్ అయితే కిందే తీసి పడేస్తున్నారండి, ప్లాస్టిక్ అలౌ లేదు అక్కడ. అవతల మీరు కంపల్సరీ ఆధార్ కార్డు, తర్వాత మీరు ఏమైనా ఐడి ప్రూఫ్ అయితే తీసుకుని భద్రంగా మాస్క్లు అవి వేసుకునండి. మీ అదృష్టం బాగుంటే మీకు ఆ రోజే దొరకచ్చండి, వెళ్ళే ఛాన్స్ దొరికేది. లేదంటే మీరు వాళ్ళు చెప్పిన రోజు మళ్ళీ ఒకరోజు ప్రయాణం వెళ్ళి సేఫ్టీగా దేవుని చూసి రావచ్చండి. ఇది West Godavari Ammamma Vantalu video అండి. ముందు వీడియోలో ఆధార్ కార్డు గురించి చెప్పలేదు. సరే మీరు హడావిడిగా వెళ్ళిపోయి అక్కడ ఆధార్ కార్డు లేదంటే ఇబ్బంది పడేస్తారు. ఆధార్ కార్డు ఉండాలి, మీ తమ్నైల్ అంతా చూస్తారండి, ఏలుముద్రలు వేయించుకుంటారు, ఫోటో చూస్తారు, చాలా ప్రాసెస్ ఉంటుందండి అక్కడ. కరెక్ట్గా ఉంటేనే అలౌ చేస్తారు. మీరు ఆధార్ కార్డు చేతిలో పెట్టుకుని చక్కగా సేఫ్టీగా వెళ్ళండి.